ఇది వాగు కనిపిస్తుంది కండి. ఈ వాగులకి వెళ్ళైతే బోర్ అయితే ఇట్లా వేసేసి వాటర్ గుంజుకుంటారు. చూస్తారు కదా, ఇది వర్షాకాలం అయితే ఫుల్ ఉంటుందండి. హలో, హాయ్, నమస్తే అండి. ఈరోజు వచ్చేసి మనము ఒక కొండల్లో నిర్మించుకున్నటువంటి ఆహ్లాదకరమైనటువంటి గిరిజన ఒక విలేజ్కి అయితే వెళ్ళబోతున్నామండి. అక్కడ వాళ్ళు పండించే ఆ పంటలు కానీ, అండ్ వాళ్ళు అడవి నుంచి సేకరించేటువంటి ఆ ఉత్పత్తులు కానీ, వాళ్ళు ఆహారపు అలవాట్లు కానీ, ఇవన్నీ విషయాలు, వాళ్ళు వేటాడే ఆ చేపలను వేటాడేటువంటి ఆ పనిముట్లు కానీ, వాళ్ళ జీవన విధానం అనేది ఈ వీడియోలో అయితే మీకు తెలియజేయబోతున్నాను. మనమైతే మార్గం మధ్యలో ఉన్నాం కాబట్టి ఒక వ్యక్తి అయితే ఇప్పుడు మొన్న పడ్డ వర్షాలకైతే ఒక ట్రైబల్ వ్యక్తి అక్కడ తన పొలంనైతే సేద్యం చేస్తూ కనిపిస్తుంది కండి. అక్కడ ఒక ట్రాక్టర్ తోటి అయితే అంతా భూమిని సేద్యం అయితే చేస్తున్నాడు. మనం వెళ్తున్నప్పుడే విలేజ్, ట్రైబల్ విలేజ్కి వెళ్తున్నాం. చూస్తున్నారు కదా, ఈ గుట్టలు అయితే చూస్తున్నారు కదండి. ఇదంతా మనకు గోడ కట్టుకున్నట్లయితే ఉంది, ప్రహరీ గోడ కట్టుకుంటాం కానీ అట్లనైతే ఉన్నాయి. చూస్తారు కదా, ఇదంతా గుట్టలు తిరుగోలా ఇదంతా అదేనండి, ప్రహరీ గోడ కట్టుకున్నట్లే ఉన్నాయి. అది సంగతి అన్నట్లు చూస్తారు. ఇదంతా అదే. ఎంత పీస్ఫుల్ ఉందంటే, ఈ చల్లటి వాతావరణంకు మంచి ప్రశాంతంగా ఉందండి. చూస్తారు కదా, ఈయన బోరు కనిపిస్తుంది కదండి అక్కడ. ఆ బోరు ఉంది కదా, ఆ బోరుకు సంబంధించినటువంటి బోరు నడవడానికి ఇతను సోలార్ ప్లేట్ అయితే ఇట్లా ఏర్పాటు చేసుకుని కనిపిస్తుంది కదా. ఇక్కడనైతే చాలా మంచి అతనైతే ఏర్పాటు అయితే చేసుకోవడం జరిగింది. ఈ మోటారు, ఈ ప్లేట్ అయితే ఇట్లా ఏర్పాటు చేసుకున్నాడు అన్నట్లు. బోరుకు సంబంధించింది అంతా. ట్రైబల్ వ్యక్తి అన్నట్లు ఇదంతా. ఫారెస్ట్ ఇదంతా జంగల్ ఇక కనిపిస్తుంది కదా, అంతా గుట్టనే ఏం లేదు. తర్వాత దీన్ని ఈ బీడీలాకే ఇది. దీన్ని ఏమంటారు? దీన్ని బీడీలాకిని సుట్టాకు అంటారా? చూడండి, సుట్టాకైతే తెంపి ఇట్లయితే ఆరబెట్టుకున్నారు మంచిగా. ఈ పైన ఇదంతా అదేనా? అదేంది మరి ఇది గంప ఏదో అల్లి అది? జిమ్మలకా? బురకలు పట్టేది అది? అవునా?
చూస్తున్నారు, అదే బురకలు పట్టాడు, పిట్టెలు పట్టాడు అట అది. చూస్తున్నారు కండి, ఇదంతా కందులు పండించినట్లున్నారు ఇదంతా వీళ్ళే. ఈ మందు కొడతారా మీ వీటికి? మందు కొడతారా? ఆహా. అంత ఓన్గా పండించుకున్నారు అన్నట్లు. ఇవంతా ట్రైబల్స్ సంబంధించిన చూస్తారు కదా, అంత విలేజ్ మొత్తం ట్రైబల్ అండి. ఇవన్నీ అవి ఇండ్లు కనిపిస్తున్నాయి కదండి. మీకు ఇక్కడ ఏం టవర్ వస్తుందమ్మా? ఫోన్ది జియో వస్తుందా? వేరేది రాదు కావచ్చు. ఇదేం గుడి అమ్మా? ఇదేం టెంపుల్ ఇది? దీపావళి ఇక్కడ ఏం దేవుడు? అవునా? ఆహా. చూస్తున్నారు కానీ అంత మన వాట్సాప్కి సంబంధించింది. చూస్తున్నారు ఎంత మంచిగా ఉన్నాయి విలేజ్. మంచి చెట్లు కూడా పెట్టుకున్నారు ఇట్లా. ఇది అల్లనేరేడు చెట్టు అనుకుంటా ఇంటి ముందట. వీళ్ళ ట్రైబల్స్ యొక్క జీవన విధానము పశువులను ఎక్కువ పెంచుకోవడం అండి. ఆవులు, మెయిన్ ఆవులు అన్నట్లు ఆవులు ఎక్కువ పెంచుకుంటారు అనిపిస్తున్నాయి కదా. ఇక పాలు కూడా వాళ్ళు ఉత్పత్తి చేసుకుంటారు అన్నట్లు. మేకలు చూస్తుంది అంతా ట్రైబల్కి సంబంధించింది. మీకు ఎక్కువ అంటే వంట చెరుకు ఎక్కువ యూజ్ చేస్తారండి. చూస్తారు కదా, పొయ్యి మీదనే వండుకోవడం చేయడం. చూస్తున్నాండి ఇవన్నీ మేకలు. ప్రతి విలేజ్కి అయితే ఇప్పుడు ఈ ప్రధాని సడక్ యోజన వల్ల ఏంటంటే సీసీ రోడ్లు అయితే ఏర్పాటైతే చేసిర్రు కొన్ని విలేజ్లకు. చూస్తున్నారు కదా, అంతా సీసీ రోడ్ అయితే ఏర్పాటు ఉంది. ట్రైబల్స్ అయితే జొన్న రొట్టెనమ్మా?
జొన్న రొట్టె.
జొన్న రొట్టెనా? జొన్న రొట్టె అయితే ఇట్లా చేస్తారు. చేతుల మీద చేస్తారు ఇట్లా?
ఆ.
అన్ని మిషనరీస్ అట్లా ఇట్లా వచ్చేసినాయి. ఇట్లా పీటలు అయితే ఇది గోండు అయితే మన ట్రైబల్స్ వీళ్ళు రొట్టెలు అయితే ఇట్లా చేసుకుంటారు. పొయ్యి మీదనే చేస్తారా?
ఆ. సరే.
చూస్తారు కదండి. ఎంత ఉంటది వయసు నీది?
వయసు, వయసు ఆవ్, ఆవ్.
ఉంటుందా? 70, 80 దాకా ఉంటుందా? అవునా? ఏం పేరు నీ పేరు?
70.
ఏం పేరే?
వస్తారాం జాదవ్.
వస్తారాం జాదవా?
జాదవ్ వస్తారాం. ఆ.
ఆహా. అవ్వ పేరు ఏం పేరు?
నీలాబాయి.
నీలాబాయా?
ఆ.
జొన్న రొట్టె అయితే చేస్తారు.
ఇదండి వాళ్ళ ఇల్లు అయితే. అవ్వనైతే అట్లా వంట చేసుకుంటా ఉన్నది, చూస్తుర్రు కదా. ఈ ఇల్లు అయితే ఇట్లా చూడగా, ఇదంతా చుట్టుపక్కల ఇల్లు. పిల్లలు ఏం ఆడుకుంటున్నారు. ఇవన్నీ ఇంత కట్టే పోయినాయి, అంత ఇనుముతోటి చేపించి చేసుకున్నారు అన్నట్టు. ఏం చేస్తారా నాన్న? ఏంది, ఏం ఆట ఆడుతున్నారు మీరు? ఏంది అది? ఏం ఆట అది? ఆ? చేనా? ఇది ఒక ఆట ఆడుతున్నారండి, చేనా ఆట. అది చూడు పిల్లలు ఎట్లా ఆడుతున్నారు, కడుతున్నారు అన్నట్టు. ఏం పేరు నీ పేరు? అరవిందా. ఏం చదువుతున్నావు? సిక్స్త్ క్లాసా? నువ్వేం చదువుతున్నావు నాన్న? సిక్స్త్ క్లాసేనా? ఇప్పుడు ఏ ఊరికి పోతారు మీరు స్కూల్కి? సంగేపూర్ పోతారా? స్కూల్ హాలిడేస్ ఉన్నాయి ఇప్పుడు? అవునా? ఇది ఆట అన్నట్టు, ఒక ఆట కట్టేసి, ఇట్లా కట్టె కట్టేసి, దీనికి ఒక తాడు కట్టేసి చూసిరుగా, చిన్న దారం కట్టేసి తోట ఆట అనేది ఆట ఆడుతున్నారు. వీళ్ళకు చూడు ఫోన్లు లేవు ఎలాంటి, మనకైతే పిల్లలకైతే సిటీలో ఉన్న వాళ్ళకైతే ఫోన్లు లేనిది ఉండరు. కానీ పిల్లలకు పాపం ఈ ట్రైబల్స్కి అయితే ఫోన్లు లేవు, ఏం లేవు. కానీ ఇది చిన్న వాళ్ళకు ఇక పల్లెటూరులో ఉన్నటువంటి ఆటలే, చిన్నప్పటి ఆటలే ఆడుతూ ఉన్నారు అన్నట్టు.
వాళ్ళు రాలేరు. నువ్వు వస్తావు కదా.
చిన్న దూడలు అండి, లాగా దూడలు. ట్రైబల్ విలేజ్కి వచ్చినామండి. వాళ్ళంతా మన చూస్తుర్రు కదా, అంతా చేన్లు, అంతా పశువులు కట్టేసుకోవడానికి ఇట్లా పశువులు కట్టేసుకున్నారు.
గొర్రెలు అండి, చూస్తారు, ఇవన్నీ గొర్రెలు. ఇలా అంతా మన ఇట్లా పశువుల పాకనైతే ఇట్లా షెడ్లు, ఇంతకుముందు ప్రీవియస్ వీడియోలో కానీ చూస్తారు కానీ, అన్ని షెడ్లను అయితే ఇట్లా షెడ్లు కట్టేసుకొని ఈ వర్షాకాలమే పైకి వెళ్ళి మనము కప్పుతారు అన్నట్టు. ఏదన్నా తుంగ కానీ ఏదన్నా గడ్డి కానీ కప్పిస్తారంట వర్షంకు నానిపోకుండా. ఎండాకాలం అయితే ఇట్లా ఓపెన్ ఉంచిర్రు అన్నట్టు. ఇది మేతకి వెళ్ళిపోతాయి 11 గంటలకు అట్లా. పప్పుని? దేనికి అన్న తొగర కూర వండుకుంటారు ఇది? ఇట్లా దంచుకుంటారా మరి? ఈ తొగర్లు అండి, చూసారు కదా, ఇదంతా తొగర్లే. డైరెక్ట్ పొట్టుతోటి అట్లా దంచుకొని వంట చేసుకుంటారు, కూర చేసుకుంటారట. ఏం పేరు పెద్దవ్వ నీ పేరు? పేరేం పేరు? బేబీయా? ఇది తొగర పప్పుని డైరెక్ట్ దంచుతున్నారండి. ఇట్లా దంచేసి మన కూర కర్రీ లాగా వేసుకుంటారు. ఇది పొట్టు పప్పు అన్నట్లు ఇది. ఇట్లా సొప్ప ఏం తమ్ముడు, దివిటికే మన ఎడ్లకు అవి సొప్ప జొన్నది అది. చిప్పల చెట్టు ఇదంతా మంచి మేగిని చూసారు కానీ ఇదంతా కట్టే మట్టితో మేగిరా తమ్ముడు ఇదంతా? ఏం మట్టి ఇదంతా? నల్ల మట్టేనా?